వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునందు గల హుండీలను ఈ దినము లెక్కించగా సుమారు 4 నెలలకు గాను 3,00,569 రూపాయలు ఆదాయం రావడం జరిగినది. బంగారు 7 గ్రాములు, వెండి 162 గ్రాములు రావడం జరిగింది. ఈ హుండీ కార్యక్రమంకు దేవస్థానం కమిటీ చైర్మన్, సభ్యులు, భక్తాదులు మరియు మదనపల్లి ఎండోమెంట్ దేవాదాయ శాఖ అధికారి, మదనపల్లి ఎండోమెంట్ అధికారి శశికుమార్ గారు ఈ హుండీ కార్యక్రమంలో హాజరు కావడం జరిగింది. కాబట్టి ఆదాయం కూడా ముందుగా చూసుకుంటే ఈ 4 నెలలకు ఆదాయం కూడా చాలా పెరిగింది. కాబట్టి భక్తాదులు ముందు ముందు కూడా వారి యొక్క కోరికలు తీర్చుకొని శ్రీ స్వామివారికి చెల్లించవలసిన ముడుపుల కానుకలు హుండీలో వేయవలసిందిగా భక్తాదులను కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు హుండీ లెక్కింపు జరిగింది. ఈ ఏడాది జరిగిన ఇది రెండోసారి జరుగుతూ ఉంది. సంవత్సరము 3,00,695 రూపాయలు కలెక్షన్ వచ్చింది. అదేవిధంగా ఏలంపాట్లో కూడా గణనీయంగా అభివృద్ధి సాధించిన మేము మా పాలకవర్గం వచ్చిన తర్వాత గుడి డెవలప్మెంట్కే మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం.